కర్నూలు ప్రగతి సమితి వ్యవస్థాపకులు శ్రీ హర్ష జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నగరంలోనే బిర్లా కాంపౌండ్ లోనే కర్నూలు ప్రగతి సమితి కార్యాలయ ఆవరణలో హర్ష పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం రక్తదానం చేస్తున్నట్లు హర్ష తెలిపారు. ఈ సందర్భంగా రక్తదానంపై అవగాహన కల్పిస్తూ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం హర్ష అభిమానులు భారీ కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
ఆగస్ట్ పదమూడు మా కర్నూలు ప్రగతి సమితి మెంబర్స్ అందరూ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ బ్లడ్ కలెక్ట్ చేసిన బ్లడ్ డొనేషన్ అంతా కూడా తలసీమియా బాధితులకు మేము ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక గొప్ప కార్యక్రమంగా మేము భావిస్తున్నాం. ఎందుకనంటే దాదాపు మన భారతదేశంలో పదివేల నుంచి ఇరవై వేల మంది ప్రతి సంవత్సరం తలసీమియా బాధితులుగా పుడుతున్నారు. అదేవిధంగా నాలుగు కోట్ల మంది తలసీయా తలసీమియా పేషెంట్స్ ఉన్నారు. ముఖ్యంగా వీళ్ళకున్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే జెనెటిక్ డిజార్డర్, తర్వాత ఆర్గానిక్ ఆర్గాన్స్ అనేది వాళ్ళకి సరిగ్గా గ్రో కాకపోవడం వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకున్న ఒక సొల్యూషన్ ఏంటంటే వాళ్ళ రిక్వైర్మెంట్ తగ్గట్టుగా పది నుంచి పదహైదు సార్లు వాళ్ళ సంవత్సరానికి బ్లడ్ అనేది వాళ్ళకి అవసరం అన్నమాట. సో వాళ్ళ పరిస్థితులు మేము అర్థం చేసుకొని మా కర్నూలు ప్రగతి సమితి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటుంది మా శక్తి కొద్దీ. దాంట్లో భాగంగానే ఈ రోజు తీసుకున్న బ్లడ్ అంతా తలసీమియా బాధితులకు ఎంతో కొంత మా తరఫున వాళ్ళకు సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీన్ని ఇంత గొప్ప ఎత్తున చేసినందుకు మా కేపీఎస్ సభ్యులైన అందరికీ, ముఖ్యంగా మా సీనన్నకు, హర్నాథ్ గౌడ్కు, భార్గవ్కు, తర్వాత నయా.